Okatavataragathitelugu తోట achulageyam/Hallulageyam. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
achulageyam. ammamodatidaivamu, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈలపాట విందము, ఉడుత తోక అందము, ఊయలూగుచుందుము, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము, ఐస్ క్రీం చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడనీట తేలును, అవుటు భలే పేలును.
ఇంకొకసారి చెప్పుకుందామా?
ammamodatidaivamu, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈలపాట విందము, ఉడుత తోక అందము, ఊయలూగుచుందుము, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము, ఐస్ క్రీం చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడనీట తేలును, అవుటు భలే పేలును. hallulageyam. అక్షరాల జల్లులు. hallulohallulu, అక్షరాల జల్లులు. క ఖ గ ఘ ఇ కలిసి మెలిసి ఆడేద్దాం. చ ఛ జ జ ఇని చక్కగా పాటలు పాడేద్దాం. ట ఠ డ ఢ అన టక్కున జవాబు చెప్పేద్దాం. త థ ద ధ న తగవుల్లేక కలిసుందాం. ప ఫ బ భ మ పెద్దల మాటలు పాటిద్దాం. యారాళావా శేషేసా ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హాళా అక్షబండిరా హాయిగా చదువులు చదివేద్దాం. hallulohallulu, అక్షరాల జల్లులు. కక్క గగ్గ ఇఞ కలిసిమెలిసి ఆడేద్దాం. చచ్చ జజ్జ ఇని చక్కగా పాటలు పాడేద్దాం. టఠ డఢ అన టక్కున జవాబు చెప్పేద్దాం. తథ దధ న తగువులు లేక కలిసుందాం. ప ఫ బ భ మ పెద్దల మాటలు పాటిద్దాం. యారాళావా శేషేసా ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హాళా అక్షాబండిరా హాయిగా చదువులు చదివేద్దాం.
Thanks for watching. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.